ఉదయకాల ప్రార్థన. మహాపరిశుద్ధుడ, మహోన్నతుడ, మహాగణుడ, ఉన్నతుడ, సజీవుడ, సకలాశీర్వాదములకి కారణభూతుడవైన మా ప్రియ ప్రభువా, నీ స్తోత్రములు, వందనాలు, వందనాలు. పరలోకమందు ఆసీనుడైన వాడా, నీకు వందనాలు, స్తోత్రములు, స్తోత్రములు, స్తోత్రములు నాయనా. నీకే మహిమ ప్రభావములు చెల్లిస్తూ ఉన్నాం. అద్వితీయ దేవా, ఆలోచనకర్త, సమాధానముకు అధిపతియగు మా ప్రభువా, నీకు స్తోత్రములు, స్తోత్రములు, స్తోత్రములు. సర్వయుగములలో సజీవుడవైన మా తండ్రి, నీకు వందనాలు. జ్యోతిర్మయుడవైన మా ప్రభువా, ఉన్నవాడు అనువాడువైన మా ప్రభువా, నీకు స్తోత్రములు, స్తోత్రములు. తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ దేవా, నీకు వేలాది వందనాలు, వందనాలు, వందనాలు. అయ్యా, భూమిని ఆకాశముని అయ్యా కలుగుజేసిన వాడా, నీకు వందనాలు, స్తోత్రము. సమస్త సృష్టికి కారణభూతుడవైన మా ప్రభువా, నీకు వందనాలు, వందనాలు. నువ్వు అద్వితీయుడు ప్రభువా, నువ్వు ఆలోచనకర్తవు ప్రభువా, నువ్వు సమాధానముకు అధిపతి యొక్క దేవుడవు ప్రభువా. అయ్యా, నీ వంటి గొప్ప దేవుడు, నీ వంటి ఉన్నతమైన దేవుడు ప్రభువా, నీకు సాటైన దేవుడు ఎవరు ప్రభువా? అయ్యా, సర్వయుగములు తండ్రి, నీవే పరిశుద్ధుడివి, నీవే గొప్పవాడివి, నీవే దయగలిగిన వాడివి ప్రభువా. మా దేవానికి స్తోత్రములు. అయ్యా, నువ్వు సార్వభౌముడివు ప్రభువా, నువ్వు సర్వోన్నతుడివైన దేవుడు ప్రభువా. అయ్యా తండ్రి, నీ మహిమ ఎదుట నాయన ఎవరు నిలవగలరు ప్రభువా? నువ్వు పరిశుద్ధుడువు తండ్రి, పరిశుద్ధుడివి ప్రభువా. కోట్లాది దేవదూతలు తండ్రి నీ పరిశుద్ధమైన నామాన్ని నిత్యము తండ్రి ఘనపరుచుచు ఉన్నవి ప్రభువా. పరిశుద్ధుడు, పరిశుద్ధుడు, పరిశుద్ధుడంటూ ప్రభువా గాన ప్రతిగానము చేయుచు ఉన్నారు నా ప్రభువా, స్తోత్రములు. అయ్యా, సమస్త సృష్టి సైతము కూడా నీ యొక్క ఉన్నతమైన మహిమని ప్రభువా, నీ గొప్పతనముని ప్రభువా, నీ ఆశ్చర్య కార్యమును వివరించుచు ఉన్నవి ప్రభువా. అయ్యా, నువ్వంత మహోన్నతుడివి ప్రభువా, మహోన్నతుడివి ప్రభువా. దేవానికి స్తోత్రములు, స్తోత్రములు. ఈ ఉదయకాల సమయంలో అయ్యా నేరుగా నీ సన్నిధికి వచ్చే యోగ్యతని మా జీవితంలో మీరు ఇచ్చినందుకు వందనాలు, స్తోత్రములు నాయనా. అయ్యా, గత రాత్రి అంత్య సుఖమైన నిద్ర మా జీవితంలో మీరు అనుగ్రహింపచేసి ఈ ఉదయకాలం లేచి ప్రభువా పరిశుద్ధుడవైన నీ ఎదుట సాగిలపడి ప్రభువా నమస్కరించి అయ్యా ప్రార్థించే కృప మా జీవితంలో మీరు ఇచ్చినందుకు వందనాలు, స్తోత్రములు. మమ్మ సజీవుల లెక్కల్లో ఉంచినందుకు వందనాలు, స్తోత్రములు. నిత్యము నైనా కంటి పాప వలె మమ్మ కాచి కాపాడుచు ఉన్న మా ప్రియ పరలోకపు తండ్రి, నీ ఘనమైన శ్రేష్టమైన నామమునికి వందనాలు, స్తోత్రములు. అద్వితీయ దేవా, నీకు వందనాలు. అయా, మా జీవితముల ద్వారా నీ నామం ఘనపరచబడాలి ప్రభువా. అయా, సర్వోన్నతుడా, సర్వాధికారి, మహోన్నతుడవైన మా ప్రభువా, నీకు మహిమ కలుగునగా కంచు ప్రభువా. అయ్యా తండ్రి, ఈ లోకములో అయ్యా పాప జీవితములో జీవించిన వారమి అయితే నీ ప్రియ కుమారుని ద్వారా మమ్మల్ని ఎంతో రక్షించుకొని మా ప్రతి దోషాన్ని, పాపాన్ని, అతిక్రమములని అయ్యా పారద్రోలినందుకు వందనాలు, స్తోత్రములు నాయనా. నువ్వెంతో గొప్పవాడివి ప్రభువా. అయ్యా, నీ ఉన్నతమైన మహోన్నతమైన నామమును వర్ణించుటకు నాయనా అయ్యా నేనేమాత్రుడు పాత్రుడును కాదు ప్రభువా. అయ్యా, సర్వోన్నతుడ, సర్వాధికారి, మహోన్నతుడైన దేవా, ఈ యొక్క ప్రభువా ఉదయకాల సమయంలో నీ హస్తము చాపి తండ్రి మమ్ము దీవించండి, ఆస్వాదించండి. మీకు పనికొచ్చే పాత్రగా మమ్ము మార్చి నడిపించమని ప్రార్థిస్తూ ఉన్నాము తండ్రి. యేసుస్వామి, నీకు వందనాలు. నీ కృపా కనికరం మా ఎడల నిత్యం ఉంచి దేవ నడిపించమని ప్రార్థిస్తూ ఉన్నాం. ఈ దినమంతయు ప్రభువా నీ రెక్కల నీడలో మమ్ము ఆదరించండి, ఆదుకునండి ప్రభువా. నీ గొప్ప నామమును తండ్రి నైనా గణపరచుటకు కృపచూపమని ప్రార్థిస్తున్నాం. మేమే స్థలంలో ఉన్న ప్రభువా నిన్ను గూర్చి సాక్ష్యం ఇచ్చేవారుగా నీ గొప్ప నామమును తండ్రి ప్రభువా అయా మహిమపరచుటకు అయా మాకు కృప చూపండి. మా జీవితాల్లోనైనా ఆ ధన్యతను దయచేయమని వేడుకుంటూ ఉన్నాం. అయ్యా, ఈ యొక్క సమయంలో నా తండ్రి ఈ ప్రార్థనలో ఎంతమంది అయితే బిడలు ప్రభువా ఏకీభవిస్తున్నారో నాయనా, వారి జీవితంలో నీ ఉన్నతమైన కార్యములు, నీవు ఉద్దేశించిన కార్యములన్నింటినీ జరిగించి నడిపించి మనం ప్రార్థన చేస్తూ ఉన్నాం. దేవా, చాలామంది ఉద్యోగ విషయములలో ప్రార్థించమని అడుగుచున్నారు నా ప్రభువా. వారి ఎడలు మీరు కృప చూపండి నాయనా. నువ్వు మేలు చేయ దేవుడివి దేవా, నువ్వు గొప్ప కార్యము జరిగించండి ప్రభువా. తండ్రి, ఉద్యోగములు లేక ప్రభువా, కుటుంబములను పోషించలేక అయ్యా మానసికంగా బాధపడే బిడ్డలు ఉంటున్నారు. వారిని ఈ సమయంలో మీరు దర్శించండి అయ్యా, మీరు కృప చూపండి. మంచి ఉద్యోగముతో నాయనా అయ్యా బిడ్డలు మీరు తృప్తిపరచమని ప్రార్థిస్తూ ఉన్నాం. అయ్యా, నీ దాసుడుగా నా ప్రభువా అయ్యా నీ ప్రజల పక్షముగా ప్రార్థన చేస్తూ ఉండగా నువ్వు కార్యము జరిగించండి, జరిగించండి ప్రభువా. నువ్వు గొప్పవాడివి తండ్రి, నిన్నే మేము నమ్ముకొని ఉన్నాం. మీరే మా ఆధారమైన దేవుడివి, నువ్వు సహాయం చేసి నడిపించమని తండ్రి ప్రార్థన చేస్తూ ఉన్నాము నా ప్రభువా. కృప చూపండి దేవా. వివాహముల కొరకు ఎదురు చూచున్న బిడ్డల జీవితంలో అయా వయసు పెరుగుచూ ఉన్న తండ్రి వివాహములు జరగక ఉంటూ ఉండగా ప్రభువా మీరు కృప చూపండి నాయనా. జాలి కలిగిన తండ్రి నీ కొందనాలు ప్రభువా. నీ చిత్తములో అయ్యా వారి వివాహములు జరుగునుగాకని ప్రార్థిస్తున్నాం. వారికి సాటైన సహకారులు మీరే దయచేయమని వేడుకుంటూ ఉన్నాం ప్రభువా. గొప్ప శుభ కార్యములు వారి జీవితంలో అయ్యా ఈ యొక్క తండ్రి సంవత్సరంలో వారు విందురుగాకని ప్రార్థన చేస్తూ ఉన్నాం. కృప చూపండి, మేలులతో నింపు నడిపించి మనం ప్రార్థిస్తూ ఉన్నాం. అలాగే తండ్రి ప్రభువా సంతానం లేకుండా అయ్యా బాధపడుచున్న బిడలు నైనా కుటుంబం చేత ఇరుగు పొరుగు వారి చేత అయ్యా తండ్రి ప్రభువా హేళన చేయబడుతున్న వారిని జ్ఞాపకం చేసుకునండి. వారి జీవితంలో మంచి గర్భఫలాలు దయచేయమని వేడుకుంటున్నాం. మీరు నాయనా వారి గర్భములు తెరవండి ప్రభువా. అయ్యా మీరు కృప చూపండి ప్రభువా. అయ్యా మీరే అయ్యా తండ్రి గర్భఫలం ఇచ్చేవాడు తండ్రి నైనా నువ్వు నా యొక్క ఉన్నతమైన కార్యము వారి జీవితంలో జరిగించమని ప్రార్థన చేస్తూ ఉన్నాం. యేసు నీ కొందనాలు స్తోత్రములు. అయ్యా ఈ దినమంత్యు నైనా నీ బిడ్డలు ఏవైతే చేయాలని తలంచుచూ ఉన్నారో అయా నీ కార్యములు అయ్యా వారి జీవితంలో జరిగించండి ప్రభువా. తండ్రి వారికి ఆలోచన చెప్పి సరైన మార్గముల గుండా వారు వెళ్ళుటకు మీరు కృపచూపు నడిపించమని ప్రార్థన చేస్తూ ఉన్నాను. సర్వశక్తిమంతుడా, సర్వాధికారి, సర్వోన్నతుడైన మా ప్రభువా, మంచి దేవానికి స్తోత్రములు. చాలిన దేవుడుగా నీ బిడ్డల జీవితంలో ఉండాలి ఉంచండి ప్రభువా. అయ్యా ఎంతమంది కష్టముతో, శ్రమతో, వ్యాధితో, రోగముతో, బలహీనతలతో, అయ్యా అప్పుల సమస్యలతో బాధపడి వారు ఉంచు నైనా కృంగిని స్థితిలో ఉంటున్నారు. వారిని లేవనెత్తండి ప్రభువా. ప్రతి ఒక్క చింతల నుండి, ప్రతి ఒక్క ఆందోళన నుండి, ప్రతి ఒక్క పరిస్థితుల నుండి నైనా నీ ప్రజలు మీరే సంరక్షించండి, మీరే పోషించండి, మీరే ఆదరించండి, మీరే అయ్యా వారి జీవితంలో అయ్యా ప్రభు నెమ్మదిని అనుగ్రహింపు చేయమని నా ప్రభువా నేను ప్రార్థన చేస్తూ ఉన్నాను. ఓ నా తండ్రి, అయ్యా దయగలిగిన తండ్రి, కృపగలిగిన మా ప్రభువా, మీరే సహాయం చేయమని నా తండ్రి వేడుకొంచు ఉన్నాము తండ్రి. ప్రభువా హాస్పిటల్లో అయ్యా తండ్రి, అయ్యా ప్రభు బలహీనులుగా మంచాలపై పడి ఉంటుండగా, రోగముల చేత బాధపడుతూ ఉంటుండగా తండ్రి ప్రభువా వారిని మీరు కనికరించండి నాయన, స్వస్థపరచండి ప్రభువా. అయ్యా తండ్రి మీరు కృప చూపమని వేడుకుంటూ ఉన్నాం అయ్యా. అలాగే నీ సన్నిధానములో ప్రభువా ప్రార్థన చేస్తూ ఉన్నాం. ఈ దినమంత్యు నాయన నీ బిడ్డలు అయ్యా వారి ప్రయాణాల్లో, అయ్యా వారి పనిపాటులలో, పిల్లల చదువులలో తండ్రి అయ్యా ఆయా కార్యాలు జరిగించాలని ఉద్దేశంతో బయటికి వెళ్ళుచుండగా అయ్యా సమస్త విషయాలు మీరు తోడై ఉండి అయ్యా రాకపోకలు యందు మంచి అయ్యా తండ్రి ప్రయాణము దయచేసి క్షేమముగా గృహాలు చేరుకున్నంత వరకు అయ్యా నీ కృప వారికి తోడై ఉంచి తండ్రి నీ ఉన్నతమైన కార్యాలు వారి జీవితంలో జరిగించి నీ నా మహిమార్థమే ప్రభువా ప్రతి ఒక్కరికి అయా తండ్రి సహాయం చేసి నడిపిస్తారని ప్రార్థన చేస్తూ సర్వశక్తిమంతుడైన తండ్రి, సర్వోన్నతుడైన మా ప్రభువా, ఈ లోకంలోనైనా ఈ దినమంత్యునైనా ఎటువంటి పాపము మమ్మ అంటకుండా నీ కొరకు పరిశుద్ధంగా జీవించుటకు సహాయం చేయండి దేవా. అయ్యా ప్రతి ఒక్క శరీర కోరికల నుండి, ఆశల నుండి ప్రభువా మాకు విడుదల దయచేయండి ప్రభువా. అయ్యా నీ కృపచేత మమ్ము నింపండి ప్రభువా. నీ వాక్యము అయ్యా బలము చేత మేము అయ్యా నింపబడుదుము గాకని ప్రభువా. నిత్యము నీ సన్నిధిలో ప్రార్థించుచు ప్రతి ఒక్క పాపాన్ని జయించుటకు ప్రభువా, ప్రతి ఒక్క శోధనని ఎదుర్కొనుటకు ప్రభువా మాకు కృప చూపు నడిపించమని ప్రార్థన చేస్తూ ఉన్నాం. అలాగనే తండ్రి మా దేశాన్ని జ్ఞాపకము చేసుకునండి అయ్యా. మా దేశము అయ్యా తండ్రి రక్షింపబడునుగాక. జీ అయ్యా సర్వశక్తివంతుడైన దేవుడివి, రక్షకుడు నీవనే సత్యము నా దేశము తెలుసుకొని అయ్యా కోట్లాది మంది ప్రజలుగా అయ్యా నిన్ను ఎరగని వారుగా ఎంతో మందిగా ఉంటూ ఉండగా అయ్యా మీరు కనికరించి ప్రభువా, వారి జీవితంలో అయ్యా ఎవరినైతే నువ్వు ఎన్నుకొని ఉన్నావో, ఎవరినైతే నువ్వు ఏర్పాటు చేసుకుని ఉన్నావో వారి జీవితంలో రక్షణ కార్యము జరిగించమని ప్రభువా ప్రార్థన చేస్తూ ఉన్నాను. యేసు స్వామి నీకు వందనాలు. అయ్యా మా దేశ అధికారులు బట్టి ప్రార్థించుచున్నాం. వారికి మంచి నాయన ఆరోగ్యము దయచేయండి, మంచి జ్ఞానము దయచేయండి. అయ్యా ప్రభువా, మంచి సుపరిపాలన వారు అందించేవారుగా ఉండుటకు అయ్యా మీ యొక్క చిత్తానుసారముగా వారు నడిపించమని ప్రభువా ప్రార్థన చేస్తూ ఉన్నాము తండ్రి. నీకు వందనాలు, స్తోత్రములు. అయ్యా తండ్రి నైనా సేవకుల్ని, సంఘాలని, పరిచర్యలని ప్రభువా ఆదరించండి, దీవెనకరంగా నడిపించండి. ప్రభువా ఎన్ని కష్టములు శ్రమలు అయా కలిగిన ప్రభువా నీ కొరకు నమ్మకంగా నిలబడుటకు నాయన బల నమ్మకమైన మంచి దాసుడా అని ప్రభువా నీ ద్వారా ప్రశంసించబడుటకు తండ్రి అయ్యా మా అందరికీ సహాయం చేయమని ప్రార్థన చేస్తూ ఉన్నాం. దేవా తండ్రి మీరు కృప చూపండి నా తండ్రి. అయ్యా నువ్వు రాకడ ప్రభువా, నీ రాకడ దినము సమీపముగా ఉంచి ఉండగా మేము సిద్ధపడుటకు చ-, సహాయం చేయండి. బుద్ధి కలిగిన కన్యకల వలె తండ్రి నీ రాకడ కొరకు మేము సిద్ధపడు వారు ఉండుటకు సహాయం చేయండి ప్రభువా. మీరే మాకు ఆధారం, మీరే మా సహాయము ప్రభువా. మా యొక్క ప్రతి ఒక్క ప్రభు పరిస్థితిలో నీ సన్నిధి మాకు తోడై ఉండి నడిపిస్తారని వేడుకుంటూ ఉన్నాం. దేవా ఈ దినమంతయు ప్రభువా అయ్యా అందరికీ నా ప్రభువా మీరు సహాయం చేయండి. అయ్యా ఎంతమంది అయితే ఈ ప్రార్థనలో ఏకీభవించుచు ప్రభువా ప్రార్థిస్తున్నారో, సహాయం కొరకు అయ్యా వేడుకుంటూ ఉన్నారో దేవా మీరు గొప్ప కార్యములు వారి జీవితంలో జరిగించబోతున్నారని, అయ్యా నువ్వు ఉన్నతమైన కార్యములు వారి జీవితంలో జరిగించబోచున్నారని నమ్ముచున్నాను ప్రభువా. అయ్యా మీరే తండ్రి ద్వారములు తెరవబోతున్నారని, గొప్ప అద్భుత కార్యములు అయ్యా తండ్రి వారి ద్వారా అయ్యా మీరు జరిగించబోతున్నారని నమ్ముచు అయ్యా సమస్త మహిమయు ఘనత ప్రభావాలు అయ్యా మీకు ఒక్కరికే చెల్లిస్తూ ప్రభువా తండ్రి దినమంతి తోడయుండి అయ్యా రాత్రికాల సమయంలో మరలా నీ సన్నిధికి వచ్చి ప్రార్థించేంత వరకు ప్రభువా మీ కృప మీ కనికరము నీ సన్నిధి మా అందరి చుట్టూ ఉంచి భద్రపరిచి నడిపించమని, మహిమయు ఘనతయు ప్రభావాలు మీరు ఒక్కరే పొందుకోమని ఈ ప్రార్థన నీ ప్రియకుమారుడైన యేసుక్రీస్తు నామములో అడిగి వేడుకొనుచు ఉన్నాం మా ప్రియ పరలోకపు తండ్రి, ఆమేన్.